అమరావతితో పాటు పోలవరాన్ని జగన్ ధ్వంసం చేశారని రాయలసీమ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఆరోపించారు. కృష్ణా, గోదావరి నీటి పంపకాలపై ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చుని మాట్లాడుకోవాలని సూచించారు. ఇరువురు సీఎంలు తెలుగు జాతి బాగు కోసం నిర్ణయాలు తీసుకోవాలని కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద కక్ష పట్టినట్లే పోలవరం మీద కూడా కక్ష పట్టారు. ఏ విచిత్రంగా ఉంది. ఆయన చేసిన దాని వల్ల కాఫర్ డ్యాము అది పోయింది. కాఫర్ డ్యామ్ కట్టినటువంటివి పోయినాయి, వరదలు వచ్చి మెయింటైన్ లేక. పవర్ జనరేషన్ అది కూడా తొమ్మిది వందల యాభై మెగావాట్ ఇది అది కూడాను ఈరోజు మూలకు పడిపోయింది. గోదావరి నీళ్లు పోలవరం నుంచి మరి బానకచర్ల హెడ్ రెగ్యులేటర్ దగ్గరికి తీసుకురావాలన్నటువంటి ఒక పథకం. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, కొట్లాడుకునాల్సిన అవసరమే లేదు. నీళ్లు అనవసరంగా సముద్రంలోకి పోతున్నాయి. ఎన్నన్నా కట్టుకోండి ప్రాజెక్టులు, ఒకరి మీద ఒకరు పిటిషన్స్ పెట్టకుండా ఇంకా పది ప్రాజెక్టులు గోదావరి మీద కట్టండి, ఇంకా ఒక ఐదారు ప్రాజెక్టులు కృష్ణా మీద కట్టండి.